నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office లో. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
ఏమైంది మిస్సమ్మా, మనోహరమ్మ గారిని అలా చూస్తున్నావు?
మనోహరి మంచితనం అనే ముసుగు వెనక దాగుండి ఈసారి తను చేస్తున్న ప్లానింగ్ గురించి ఆలోచిస్తున్నా. ఏదో ప్లాన్ చేస్తుంది రాథోడ్.
అవును మిస్సమ్మా, 2 రోజుల నుంచి అమ్మగారి మాట మారింది, మనిషి మారింది.
అంతలోనే కంగారు పడిపోతుంది, అంతలోనే ఆనందపడిపోతుంది. ఎన్నిసార్లు ఆలోచించినా ఏం చెయ్యాలనుకుంటుందో తెలియడం లేదే. ఎందుకు ఊరికే ఆయన దగ్గర అస్థికల గురించి, నదిలో కలపడం గురించి మాట్లాడుతుంది? ఆ అస్థికలు ఎక్కడ అని అడుగుతుంది. ఆ మంచి మాట వెనక, ఆలోచన వెనక ఏదో చేయాలన్నది మనోహరి ప్లాన్. అందుకే అస్తమాను ఆ అస్థికలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలని, వాటిని చేరుకోవాలని ప్లాన్ చేస్తుంది.
అంటే ఇప్పుడు ఆవిడ అస్థికలను ఏమైనా చెయ్యాలని చూస్తుందా మిస్సమ్మా?
అవును రాథోడ్, కానీ ఎందుకు చేయాలనుకుంటుంది, ఏం చేయగలదని ఎంత ఆలోచించినా సమాధానం దొరకడం లేదు. కానీ మన అనుమానం నిజమైతే అది ఖచ్చితంగా ఇంటికి ముప్పు తీసుకొని రాబోతుంది రాథోడ్.
అవును మిస్సమ్మ, అదేదో పెద్ద ప్లానే వేస్తున్నట్టుంది. అందుకే ఒకటే దెబ్బతో నిన్ను నన్ను ఇంట్లో నుంచి అందరి జీవితాల్లోంచి బయటకు పంపించేయాలని చూస్తుంది.
ఆవిడ అత్యాశకి ఇంకా ఈ ఇల్లు ఎన్ని కోల్పోవాల్సి వస్తుందో, ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో అస్సలు తెలియడం లేదు మిస్సమ్మ.
అస్థికలు లాకర్లో ఉంటాయని చెప్పావు కదా, ఇంతకీ మనకే నెంబర్ వచ్చిందా అమర్?
302.
రాథోడ్, అస్థికలు పెట్టిన ప్లేస్ నీకు తెలుసా?
తెలుసు మిస్సమ్మ.
పిల్లలు స్కూల్కి వెళ్ళగానే నన్ను ఆ అస్థికలున్న చోటుకి తీసుకెళ్తావా?
ఎందుకు మిస్సమ్మ?
మనోహరి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళుండాలి రాథోడ్. అదే నిజమైతే మనోహరి అస్థికల్ని ఏదో చెయ్యాలనుకుంటుంది. ఆయనకి అక్క గుర్తుగా మిగిలింది అస్థికలు మాత్రమే. అక్క అస్థికల్ని ఎలా అయినా కాపాడాలి, కాపాడి తీరుతాను.
అలాగే మిస్సమ్మ, పిల్లల్ని స్కూల్లో దింపి రాగానే మనం వెళ్దాం.
25 ఏళ్లు దాంతో కలిసే ఉన్నా దాన్ని అనుమానించకపోవడం నా తప్పు. ఆ తప్పు నువ్వు చేయడం లేదు మిస్సమ్మ. మను క్రూరత్వాన్ని, కన్నింగ్ తెలివితేటల్ని త్వరగానే పసిగట్టేశావు. గెలుపు వైపుకు వెళుతున్నానని ఆనందపడుతున్న మనోకి తెలీదు, ఆఖరి నిమిషంలో తనని ఆపే స్పీడ్ బ్రేకర్ పేరు భాగి అని. భాగిని దాటుకుని నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ టచ్ చేయలేదని ఆ మనోకి తెలీదు.
ప్రతి వెహికల్ని క్లియర్గా చెక్ చేయండి. గవర్నమెంట్ వెహికల్ అని బోర్డు ఉన్నా కానీ ఎక్స్క్యూజ్ చేయొద్దు. మేము ఒక 15 minutesలో స్టార్ట్ అవుతాం. మా టీం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఓకే అమ్మో, త్వరగా రండి, స్కూల్కి లేట్ అవుతుంది.
వస్తున్నాం డాడ్.
హాయ్ పిల్లలు, ముగ్గురే ఉన్నారేంటి? అంజు
అంజు ఎక్కడ?
ఇంకెక్కడ జిలి పాప, స్కూల్కి మీకు మధ్యలో శాండ్విచ్ అయిపోయింది కదా.
అది
అంజు ఎక్కడ అంటే సమాధానం చెప్పకుండా దిక్కులు చూస్తున్నారు.
అంజు ఎక్కడా?
అది డాడ్, అది ఏంటంటే
యాక్చువల్గా స్కూల్లో.
ఇక్కడే ఉన్నాను డాడ్.
అంజు ఇక్కడే ఉంది కదా, అది చెప్పడానికి ఎందుకు అంత గ్యాప్ ఇచ్చారు?
పేరుకే పెద్దవాళ్ళు కానీ అస్సలు టైమింగ్ లేదు డాడ్. అందుకే నానమ్మ పక్కన హైడ్ అయ్యున్న నేను వీళ్ళని నమ్ముకొని వేస్ట్ అని బయటికి వచ్చేసా.
హెయిర్ చూసుకోవాలి కదా, బ్యాగ్ వేసుకుని ఎక్స్ట్రా చేస్తూ బాగానే వస్తున్నావు, కానీ ప్రిన్సిపల్ చెప్పిన పేరెంట్ విషయం మర్చిపోయావా?
డాడీ దగ్గర పనిష్మెంట్ తీసుకోవడం కంటే ప్రిన్సిపల్ ని మేనేజ్ చేయడమే ఈజీ. నేను చూసుకుంటాను కదా, నువ్వు లైట్ తీసుకో. స్కూల్ కి లేట్ అవుతుంది డాడ్, ఇక మేము వెళ్తాం.
పదండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తాను.
అయ్యో,
అయిపోయింది నీ పని.
ఏంటి అంజు ఇంత టెన్షన్ పడుతుంది? ఖచ్చితంగా స్కూల్లో ఏదో జరిగింది, ఈయన వెళితే దొరికిపోతుందని భయపడుతుంది.
మరీ నీ దరిద్రం ఏంటంజు, ఇంతలా డాన్స్ ఆడిస్తుంది? అయిపోయావు.
వెళ్దామా?
వెళ్దాం డాడీ, వెళ్దాం పదండి.
ఒక్క నిమిషం అండి, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి, పిల్లల్ని స్కూల్కి నేను తీసుకువెళ్తాను.
ఆన్ the వేనే కదా, నేను డ్రాప్ చేస్తాను.
అంటే ఇందాక ప్రిన్సిపల్ గారు కాల్ చేసి రమ్మని చెప్పారు, వెళ్ళి కలవాలి.
కన్ఫర్మ్ మిస్ అమ్మ నా మీదున్న పగ మొత్తం తీర్చేసుకుంటుంది. ఇప్పుడు డాడీకి నిజం చెప్పేస్తుందేమో.
ఎందుకు కలవాలని చెప్పింది?
అంజు గురించి.
అంజలి పాప గురించా? ఎందుకు మిస్ అమ్మా?
అంజు లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ప్రోగ్రెస్ చాలా ఇంప్రూవ్ అయిందంట. ఇంత డెవలప్మెంట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదని తెగ పొగిడేసిందంటే నమ్మండి. దాని గురించే మాట్లాడడానికి రమ్మని చెప్పారు.
అయితే ఖచ్చితంగా పొగడ్డానికే రమ్మని ఉంటుంది. అమర్, నువ్వు కూడా వెళ్ళినాన్నా, విని సంతోషిస్తావు.
అయ్యో, ఆయన అస్సలు అలాంటివి తట్టుకోలేరు అత్తయ్య, హెల్త్ అస్సలు మంచిది కాదు.
కవర్ చేయి మిస్ అమ్మా.
అంటే అంత హ్యాపీనెస్ ఆయన హ్యాండిల్ చేయలేరు. పైగా ప్రిన్సిపల్ బిజీగా ఉంటే వెయిట్ చేయాలి, ఆయన వస్తే ఆయనకి లేట్ అవుతుంది కదా, అందుకని.
రాథోడ్ మిస్ అమ్మని పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళు.
సార్, అలాగే సార్.
Bye dad.
Miss అమ్మ అచ్చం నాలాగే ఆయనకి డౌట్ రాకుండా అంజలిని సేవ్ చేసింది. ఇప్పటికైనా అంజు మిస్ అమ్మ మనసుని అర్థం చేసుకుంటే చాలు.
బయలుదేరదామా?
చేసిన హెల్ప్ చాలు, ఇక నేను మేనేజ్ చేసుకుంటా.
నువ్వు అమ్మ అనుకున్నా, మిస్ అమ్మ అనుకున్నా, నేను చెప్పేది నస అనుకున్నా, నేనుండగా నువ్వు దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను నీతోనే ఉంటా, నీ పక్కనే ఉంటా, నేను చూసుకుంటా, సరేనా? Angry bird. సరే సరే పదండి, టైం అవుతుంది, పదండి.
మిస్సమ్మ స్మారక భవనంకి వచ్చే లోపు నేను అక్కడికి చేరుకుంటే మనోహరి అసలు ఏం చేయబోతుందో తెలుసుకోవచ్చు.
<laughs> ఆత్మ, నీకు అడుగు దూరంలో ఉన్నా దేవా, ఇన్నేళ్లలో నీ సాయం నేనెప్పుడూ కోరలేదు. నీ ఆశీస్సులుంటే చాలు అనుకున్నా, కానీ మొదటిసారి నీ సాయం కోరుతున్నా. ఇవాళ అస్థికలు నా చేతికి వచ్చేలా చూడు.
నాకు ఈ ఒక్క విజయాన్ని ప్రసాదించు. మిగిలింది నేను చూసుకుంటా.
గోరా, పద, మనం వెళ్ళి దాని అస్థికలు తీసుకొచ్చి దాన్ని శాశ్వతంగా నా దారికి అడ్డు తొలగిద్దాం.
నాకు లోపలికి ప్రవేశం లేదు మనోహరి.
అవునా?
నువ్వొక్కదానివే వెళ్ళి ఆ పని పూర్తి చెయ్యాలి.
సరే, నేనే వెళ్ళి ఏదో ఒకటి చేసి ఆ అస్థికల్ని తీసుకుని వస్తా.
మనోహరి, లోపలికి వెళ్ళిన వెంటనే ద్వారం దగ్గర ఒక కాపరి ఉంటాడు. నువ్వేం చేసినా వాడికి కనిపించకుండా చెయ్యాలి. ఇదిగో ఆ లాకర్ తాళం. ఆ అస్థికలు తీసుకుని ఈ అస్థికలు అక్కడ పెట్టి తిరిగొస్తే ఎవ్వరికీ అనుమానం రాదు.
సరే.
మను లోపలికి వెళ్ళిపోతుంది.
<laughs>
ఇది ఘోరాన్ని కూడా తీసుకొచ్చింది. అసలు మను ఏం చేయబోతోంది? నా అస్థికలతో దీనికేం పని?
వీడిని చూస్తుంటే ఇప్పుడల్లా ఇక్కడి నుంచి వెళ్ళలేడే. ఇప్పుడలా
ఏయ్, ఎవరది? ఏయ్, ఎవర్రా అది?
మను, అసలు ఏం చేయబోతున్నావు? మను, మను ఏం చేస్తున్నావు? మను ఏం చేస్తున్నావు? మను సార్ త్వరగా రండి.
ఎవర్రా అది?
సార్.
పని పాట లేని ఎదవలకి ఏం పని పాట లేదు.
ఇన్ని లాకర్లున్నాయి, ఎలా వెతకను? 302.
మను ఏం చేయాలనుకుంటున్నావు? ఇలా చేయకూడదు మను, ఇది తప్పు. మను నేను చెప్పేది విను. మను ఏం చేస్తున్నావు? అసలు ఏం చేయాలనుకుంటున్నావు?
ఎక్కడ?
నువ్వు ఇంత రిస్క్ తీసుకుని నా అస్థికల కోసం వచ్చావంటే ఖచ్చితంగా నా అస్థికలతో ఏదో చేయబోతున్నావు.
302.
మను ప్లీజ్, నేను చెప్పేది విను. మను.
ఎక్కడ? అరుంధతి, దొరికావే, దొరికావా?
అయ్యో వద్దు మను, వద్దు.
బయట నేను ఇన్ని కష్టాలు పడుతుంటే నువ్వు లోపల హాయిగా ఉన్నావా? నేనెలా ఉండనిస్తానే? నేను పడితే నువ్వు పడాలి కదా. ఏం పర్వాలేదు, ఇంకా సేపట్లో నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను.
వద్దు మను, వద్దు, ప్లీజ్ ప్లీజ్.
ఏదో తల్లి లేని పిల్లలు కదా అని చూసి చూడనట్టు వదిలేస్తున్నాను. అయినా అంజలి అన్ని హద్దులు దాటేసింది. అందుకే పిల్లలకి తల్లి తోడు అవసరము అని చెప్పేది. లేకపోతే ఇలానే తగలడతారు. అయినా మీరొచ్చారేంటి? అంజలి పేరెంట్ని కదా రమ్మని చెప్పాను.
అందుకే కదా నేనొచ్చా. ఏ మదర్ పేరెంట్ అవ్వదా ప్రిన్సిపల్ గారు?
అంటే మీరు పిల్లలకి అమ్మ కాదు కదా? ఏంటి అలా చూస్తున్నారు? అమరేంద్ర గారితో మీకు పెళ్ళైతే మీరు వీళ్ళకి గార్డెన్ అవుతారేమో గాని అమ్మ అవలేరు కదా.
నాకీ కథలు కానీలు అంటే పరమ చిరాకు ప్రిన్సిపల్ గారు. అవి వినగానే చాలా వైలెంట్ గా మారిపోతూ ఉంటా. ఇందాక పెళ్లి గార్డియన్ అనేదో అంటున్నారు.
అదేదో ఫ్లోలో ఫాస్ట్ గా, అది ఏమి మీరు మనసులో పెట్టుకోకండి.
సరే, మీరు నన్ను ఎందుకు పిలిపించారో చెప్పండి.
అంజలి లిల్లీ అనే పాపని కొట్టింది. వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు.
ఓ,
స్కూల్ రూల్స్ ప్రకారం అసెంబ్లీలో అందరి ముందు సారీ చెప్పి ఇలాంటిది మళ్ళీ రిపీట్ అవ్వదు అని తప్పైపోయిందని ప్రిన్సిపల్ కి అపాలజీ లెటర్ రాసి పనిష్మెంట్ తీసుకోవాలి.
కాదు, కుదరదు అంటే
టీసీ ఇస్తాం, తీసుకుని వెళ్ళిపోవాలి.
ఓకే, టీసీ ఇచ్చేయండి, వెళ్ళిపోతాం.
చెప్పానమ్ము, మిస్సమ్మ నన్ను ముంచే పనులు చేస్తుంది కానీ మంచి పనులు చెయ్యదు అని.
అంజు, భయపడకు, మిస్సమ్మ మీద నాకు నమ్మకం ఉంది.
ఎందుకుండదు? టీసీ ఇస్తే పగిలేది నా వీపు కదా.
సైలెంట్ గా ఉండండి. మీరు టీసీ ఇచ్చేయండి మేడం. టీసీని అంజుని తీసుకొని నేను వెళ్ళిపోతా.
ఆహా, ఇదే మంచి ఛాన్స్. టీసీ ఇచ్చి వెంటనే పంపించేయాలి. మేడం, మీరు మనసు మార్చుకోకండి. నేను టీసీనే ఇక్కడికి వచ్చే ఏర్పాటు చేస్తాను.
1 సెకండ్. టీసీతో పాటు పాప మీకిచ్చిన కంప్లైంట్ లెటర్ కూడా అటాచ్ చేయండి. తెల్ల కాగితం పెట్టమంటే తెల్ల ముఖం పెట్టారేంటి మేడం? కంప్లైంట్ ఇస్తేనే కదా మీరు మమ్మల్ని పిలిపించి మాటలని వెళ్ళిపోమంటున్నారు. మరి ఆ కంప్లైంట్ లెటర్ కూడా ఇవ్వండి.
అది కంప్లైంట్ కంప్లైంట్
కంప్లైంట్ లేదు, ఎవ్వరూ ఇవ్వలేదు. మీకు జస్ట్ అంజలి లిల్లీని కొట్టిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని అడ్డం పెట్టుకొని మీ పర్సనల్ పగ తీర్చుకోవడానికి పిలిపించారని తెలియకుండానే ఇక్కడ దాకా ఎలా వచ్చాననుకున్నారు మేడం?